Engineering and Career Guidance YouTube channel, KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా KR Engineering and Career Guidance YouTube ఛానల్ను ప్రతి ఒక్కరూ కేఆర్ గ్రూప్స్లో ఉన్న వాళ్ళు, బయట చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి ఎంకరేజ్ చేయాలని కోరుతూ, మరి మీకు ఏదైనా అప్డేట్స్ వెంట వెంటనే ఇంజనీరింగ్ సంబంధించి కావాలనుకుంటే మీరు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మీ యొక్క మొబైల్ నెంబర్ నుంచి నాకు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు కూడా అదే గ్రూప్ నెంబర్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు చాలామంది ఓవైపు జేఈ మెయిన్స్ డేట్స్ దగ్గరికి వస్తూ ఉన్నాయి, కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు, కొంతమంది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. ఏది ఏమైనా పరీక్ష సమీపించే కొద్దీ విద్యార్థులు కొంత టెన్షన్ గురవుతూ ఉన్నారు. పేరెంట్స్ కూడా విద్యార్థుల కంటే ఎక్కువ టెన్షన్ పడుతూ ఉన్నారు. జేఈ మెయిన్స్ ఈ 70 రోజులు కనుక మీరు కష్టపడగలిగితే, ఈ 70 రోజులు దాదాపు రోజు 14 to 15 hours కనుక మీరు ఆల్రెడీ 2 years నుంచి మీ యొక్క ప్రిపరేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 70 days మొక్కవోని దీక్షతో కనుక మీరు హార్డ్ వర్క్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా చదవగలిగితే తప్పకుండా మీకు జేఈ మెయిన్ సెషన్ 1లోనే సక్సెస్ అవుతారు. సెషన్ 1లోనే సక్సెస్ అవ్వాలని కూడా మనం డే 1 నుంచి కూడా చెప్తూ ఉన్నాం. మీకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు. ఈ 70 days పూర్తిగా మీరు మోర్ ప్రాక్టీస్, ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. మీకు మ్యాథమెటిక్స్పై కొంత అదనపు సమయం కేటాయించండి. ఎందుకంటే లాస్ట్ 3-4 years నుంచి మ్యాథ్స్లో ఎవరైతే పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారో వారే మంచి పర్సంటేజ్ పొందగలుగుతున్నారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎట్లాగో మీరు చేస్తారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆల్మోస్ట్ నెగటివ్ మార్క్స్ వైపు అయితే వెళ్ళకండి. మీరు తెలియని క్వశ్చన్స్ అసలే చేయొద్దు. ఇది ఎగ్జామ్ ముందు కూడా మీకు చాలా వరకు చెప్పడం జరుగుతుంది. ఒక టాపిక్ ప్రిపేర్ అయిన తర్వాత ఆ టాపిక్లో దానిపైన గతంలో ఏవైనా క్వశ్చన్స్ అడిగారా అని చూసుకొని PYQs ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఎక్కడైనా డౌట్స్ వస్తే మీ సీనియర్స్తో కావచ్చు, లేకపోతే ప్రొఫెసర్స్తో కావచ్చు, వెంటనే క్లారిఫై చేసుకోండి. ఆల్మోస్ట్ December 15th కల్లా మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయి కంప్లీట్గా గ్రాండ్ టెస్ట్లు కానీ PYQs కానీ ఎక్కువగా అటెంప్ట్ చేయడం వల్ల మీకు టైం మేనేజ్మెంట్ కూడా తెలిసిపోతుంది. కాబట్టి సమయం వృధా చేయొద్దు. చాలామందికి ఇక ప్రాథమికంగా మనకు కావాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, కరేజ్, కాంపిటీషన్ గురించి ఆలోచించొద్దు. ఈ మూడు అంశాలు మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే తప్పకుండా విన్ అవుతారు. మరి కొంతమంది మంచి పర్ఫార్మెన్స్ ఉన్న విద్యార్థులు కూడా టెన్షన్ గురి కావడం వల్ల, భయపడడం వల్ల, జేఈ మెయిన్స్ అంటే ఏదో అతిగా ఊహించుకోవడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు కామన్గా ఇంటర్ ఎగ్జామ్స్కి వెళ్ళినట్టే జేఈ మెయిన్స్ పరీక్షకు కూడా వెళ్ళి సీరియస్గా తీసుకోకుండా, అంటే ప్రిపరేషన్లో సీరియస్నెస్ ఉండాలి, కానీ మీకు మానసికంగా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా చదవగలిగితే అద్భుతమైన విజయం సాధించబోతారు. కాబట్టి విద్యార్థులు ఈ 70 డేస్ బాగా కష్టపడి చదవాలని కోరుతూ పేరెంట్స్ కూడా విద్యార్థులను ఎంకరేజ్ చేయండి. వాళ్ళను మార్క్స్ పేరుతో డిసప్పాయింట్ చేయొద్దు. ఒకవేళ జేఈ మెయిన్స్ రిజల్ట్ కోసం వాళ్ళు కష్టపడుతున్నారు, రాకపోయినా అట్లాంటి ఎన్నో అవకాశాలను దానికి సమాన స్థాయిలో KR guidance మీకు సూచిస్తుంది. కాకపోతే ఒక ప్రయత్నం అయితే గట్టిగా చేయాలని విద్యార్థులను ఆ దిశగా విద్యార్థులను మేము ఎంకరేజ్ చేయాలని పేరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.